బాగున్నారా రండి తప్ప రండి కూర్చోండి నీ పేరేంటమ్మా రుద్రమ్మా రా ఎంత మంది పిల్లలు ఇద్దరు కొడుకులు

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం ఎట్లా ఉపయోగం అవును చెప్పని నీకు నీ అభిప్రాయం ఏంటి మూడు ఒకప్పుడు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు ఎసులుబాటు వస్తా ఉంది నిలిచినట్టుంది అందుకని ఉంది లేదు ఇప్పుడు పైన సంస్థ మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు రూపాయలు నువ్వు వీళ్ళిద్దరు కూలిపోయి కొంత డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకి వాళ్ళకి పెళ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సార్ మరి పెళ్లి చేయను కావాలి అంటాడు

గొర్రెలు పెట్టిస్తాము మేపుకుంటారా ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెల ఇంటికాడ మేపుకున్న గొర్రెలు వచ్చాయ అప్పుడు కోళ్ళు తిరుగుతా ఉండేవి కోళ్ళ ఫాల్ తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి పోటేళ్ళు అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పట్టించు okay, you yes, they're on the section. okay. ओके ये लो साचे पटकन ये अच्छा المهم ले लो और करा मुंसर मोने तरफ से येन्या

ఇది ఒక యాంగిల్ ఈ ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే పవర్ బేవి పెట్టేయడం సోలార్ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది ఇక్కడ వీళ్ళకి యూనిట్స్ రెండు వేల మాకు చాలా ముందుకు గొర్రెలు పట్టించండి నేను మాట్లాడుతాను ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టేస్తాను ఇప్పుడు పర్లే పర్లే రామాలే మళ్ళీ ఇంకా అర్థం కదా డ్రా రామా మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఎట్రా నువ్వు ఇప్పకరా